నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వస్తూ ఉన్న మన భారతీయులకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, రాయలసీమ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నిజంగా శుభవార్తలు చెప్పుకోవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి తిరుపతి ఎయిర్పోర్టు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేయాలని చెప్పేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనుమతులు ఉన్నా సరే విమానాలు ఇంకా రాకపోకలు కొనసాగించడం లేదని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. తాజాగా రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ విమానాలు ల్యాండ్ అయ్యేలా అతిపెద్ద రన్వే అందుబాటులోకి వచ్చింది. గతంలో ఉన్న రెండు వేల రెండు వందల ఎనభై ఐదు మీటర్ల రన్వేను మూడు వేల ఎనిమిది వందల పది మీటర్లకు విస్తరించారు. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ, విజయవాడ కన్నా అతిపెద్ద రన్వే ఏర్పడింది. అలాగే విమానాలు టర్న్ తీసుకునే ప్రాంతాన్ని ఏడు వందల మీటర్ల నుంచి పదహైదు వందల మీటర్లకు పెంచారు. రన్వే పైన లైటింగ్ ఏర్పాటు కారణంగా కొన్ని రోజులుగా మనం చూసుకుంటే కొన్ని విమాన సర్వీసుల రాకపోకలకు అంతరాయం కలుగుతూ ఉందని చెప్పేసి ఎయిర్పోర్ట్ అధికారులు తెలియజేశారు. ప్రస్తుతానికి మనం చూసుకుంటే తిరుపతి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అంతర్జాతీయ విమానాలు ల్యాండ్ అయ్యే విధంగా అతిపెద్ద రన్వేనైతే నిర్మించారు. రాబోయే రోజుల్లో కువైట్ కానీ ఇతర దేశాలు, గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో సౌదీ కానీ, యుఏఈ కానీ, బెహ్రెన్ కానీ, ఒమన్ కానీ, ఖతార్ దేశాలకు విమానాలు నడిపే అవకాశం ఉందని చెప్పేసి అందుకు తగ్గట్టుగానే ప్రస్తుతం రన్వే పనులు కూడా పూర్తి చేశారని చెప్పేసి ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి. ఆ యొక్క పనులన్నీ పూర్తవగానే రాబోయే రోజుల్లో మనం చూసుకుంటే అంతర్జాతీయ విమానాలు రేణిగుంట విమానాశ్రయంలో ల్యాండ్ కానున్నాయి. తేదీ అయితే ప్రకటించలేదు, కానీ ప్రస్తుతానికి అంతర్జాతీయ విమానాలు రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగే విధంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇదే గాని జరిగితే కానీ రాయలసీమ ప్రాంతాల నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వెళుతూ ఉన్న మన రాయలసీమ ప్రాంతవాసులు ఎవరైతే ఉన్నారో ఇకపైన చెన్నై ఎయిర్పోర్టుకు వెళ్లకుండా రేణిగుంట విమానాశ్రయం నుంచి కువైట్కు చేరుకుంటారో. ఎంత వీలైతే అంత తొందరగా ఈ యొక్క పనులు పూర్తయి అంతర్జాతీయ విమానాల రాకపోకలు ప్రారంభం కావాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.